Hi friends, welcome to my channel. ఈరోజు నేను దొండకాయతో పకోడీ చేస్తున్నానండి. చాలా టేస్ట్గా మీరు కూడా ఇలా చేయండి, చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సింపుల్గా ఇలా చేసుకోండి. ఫస్ట్ అయితే దొండకాయలు అన్నీ తీసుకున్నానండి. తీసుకొని దాన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలాగా తిన్నగా కట్ చేసుకోవాలి. చేసుకొని బాగా వాష్ చేసుకోవాలండి. అందులో కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలండి. వేసుకుంటే జిగురు గట్టు ఉండకుండా ఉంటుంది. వాష్ చేసుకున్న దొండకాయ ముక్కల్ని ఒక తపెల్లో అయితే తీసుకోవాలండి. తీసుకొని చూడండి, మొత్తం అయితే అందులో వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి ఒకటి రెండు ఉల్లిపాయలు అయితే ఇలా కట్ చేసుకుని వేసుకుంటే టేస్ట్ అయితే బాగుంటుందండి. చూడండి, ఇలా పలాసగా తీసుకోవాలండి. ఎంత పలాసగా వీలైతే అంత పలాసగా దొండకాయలు అయితే కట్ చేసుకోవాలండి. అదేవిధంగా ఆనియన్స్ కూడా పలాసగా కట్ చేసుకోవాలండి. చేసుకుంటే పకోడీ టేస్ట్గా ఉంటుంది. చూడండి, నేనైతే ఒక కప్పు తీసుకున్నానండి. పెద్ద ఆనియన్ ఒకటైతే తీసుకున్నాను. వన్ అయినా టూ అయినా వేసుకుంటే బాగుంటుందండి. అలాగే త్రీ పచ్చిమిర్చి అండి. పచ్చిమిర్చి కూడా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకుంటే మనకి కారం అనేది తినేటప్పుడు మా నార్మల్గా ఉంటుంది. అలాగే వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకున్నానండి. వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, తరువాత మనం దానికి సరిపోగా కొంచెం జీలకర్ర అండి, వన్ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని మొత్తము కలుపుకోవాలండి. కలుపుకున్నాక బాగా పట్టినట్లు చూసుకోవాలండి. మనమైతే ఒక స్పూన్ సరిపోయినంత సాల్ట్ అయితే వేసుకున్నానండి. సాల్ట్ వేసుకున్నాక కారం కూడా వేసుకోవాలండి. సరిపోయినంత కారం వేసుకోవాలి. మనం మిర్చి వేసుకున్నాం కదా, ఇప్పుడు మనం ఎక్కువ కారం తింటే ఎక్కువగా, లేకపోతే కొంచెం తక్కువగా వేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా పసుపు కూడా వేసుకోవాలండి. పసుపు కూడా సరిపోయినంత వేసుకోవాలి. వేసుకొని కొంచెం అండి గరం మసాలా వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు దీన్ని మొత్తము బాగా మిక్స్ అయితే చేసుకోవాలి. నేనైతే దీన్ని ఇందులో శనగపిండి అండి, శనగపిండి అయితే టూ త్రీ స్పూన్స్ వేసుకోవాలి. మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి, నార్మల్గా కావాలంటే నేనైతే ఈ మనం తీసుకున్న దొండకాయలకి సరిపోగా త్రీ స్పూన్లు అయితే వేసుకున్నాను. చూడండి, మీరు కావాలంటే మరి కొంచెం కూడా యాడ్ చేసుకున్నా పర్వాలేదు. బాగా కలుపుకోవాలండి. కలిపేటప్పుడు ఈ పిండి అంతా దొండకాయలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఫ్రిడ్జ్ ఉంటే ఒక ఫైవ్ మినిట్స్ అయితే పెట్టుకోండి. పెట్టుకుంటే బాగా పడుతుంది, లేకపోతే సైడ్ని పెట్టేయండి. పెట్టిస్తే బాగా ఈ మసాలా అంతా పడుతుందండి ఈ ముక్కలకి. పట్టాక చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చాలా సింపుల్గా ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చండి. మనం తినాలనుకునేటప్పుడల్లా చేసుకోవచ్చు. చూడండి, బాగా కలుపుకొని సైడ్ని అయితే పెట్టుకోవాలి. కలిపేటప్పుడు మాత్రం ముక్కలకు పట్టేటట్లు ఈ శనగపిండి అంతా మనమైతే కలుపుకోవాలండి. అప్పుడైతే ఒక కళాయిలో ఆయిల్ వేసుకున్నాను. కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుందండి. ఆయిల్ వేసుకుని బాగా వేడి అవ్వాలండి. ఆయిల్ ఎప్పుడు బాగా కిర్లేటట్లు వేడి అయ్యేటప్పుడే మనం వెయ్యాలి, లేకపోతే కిందంతా అంటుకుంటాయండి. బాగా వేడయ్యాక మనకు స్మెల్ వస్తుందండి. అలాంటప్పుడు మాత్రమే మనము పకోడీ అయినా ఏదైనా ఫ్రై చేసుకునేటప్పుడు అలానే వేయాలండి. వేసుకున్నాక చూడండి ఎలా వేసుకుంటున్నానో, ఒక్కొక్కటి విడివిడిగా వేసుకోండి.
వేసుకొని ఇది మాత్రము ఫస్ట్ వేసేటప్పుడు హైలో పెట్టండి, వేగేటప్పుడు మాత్రం కొద్ది టైము సిమ్లో పెట్టండి. ఎందుకంటే దొండకాయలు లేటుగా వేగుతాయి కదా. నార్మల్ పకోడీ అయితే తొందరగా వేగిపోతుంది, దొండకాయలు పచ్చి పచ్చిగా ఉంటాయి కనుక కొంచెం టైము సిమ్లో పెట్టి అయితే వేగించుకోవాలండి. ఫస్ట్ వేసేటప్పుడు అయితే బాగా హైలో పెట్టి వేయాలి. తరువాత ఒక టూ మినిట్స్ అయ్యాక మాత్రం సిమ్లో పెట్టి అలా ఫ్రై చేసుకోవాలండి. చేసుకొని మనమైతే ఒక బౌల్లో తీసుకోవాలి. చూడండి చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చూడండి రెడ్గా అయ్యాయి. ఇలా బ్రౌన్ కలర్లో అయ్యాక మనమైతే తీసుకోవాలండి. వేరే బౌల్లో తీసుకుంటే బాగుంటుంది, చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. చూడండి నేనైతే వేరే బౌల్లో తీసుకున్నానండి. తీసుకునేటప్పుడు మాత్రం సిమ్లో పెట్టుకోవాలండి. పెట్టుకుని తీసుకుంటే మన చేతికి వేడి తగలకుండా నీట్గా ఉంటుంది. వేరే బౌల్లో అన్నీ తీసుకున్నానండి. తీసుకొని మళ్ళీ కొంచెం టైము హైలో పెట్టాలండి. హైలో పెట్టాక నూనె ఎప్పుడైనా వేడవ్వాలండి. వేడయ్యాక మనం అందులో పకోడీ వేస్తే తొందరగా అయిపోతుంది, టేస్ట్ అయితే బాగుంటుంది. ఆయిల్ ఎక్కువ దానికి పట్టకుండా ఉంటుంది. లేకుండా సిమ్లో పెట్టి మనం వేసామనుకో ఆయిల్ ఎక్కువగా పట్టేస్తుందండి. ఇలా హైలో పెట్టుకొని మళ్ళీ అయితే వేసుకుంటున్నాను. అలా మనకి ఎన్ని ఎన్నిసార్లు ఇష్టమైతే అన్నిసార్లు వేసుకోవాలి. మన పకోడీ ఉండే టైం వల్ల వేసుకుంటే సరిపోతుంది. చూడండి ఇలా బాగా వేడవ్వాలి. వేడయ్యాక వేయాలండి. వేసుకొని మళ్ళీ దీనిలో సిమ్లో కొంచెం టైం అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని చూడండి ఇది కూడా రెడ్గా ఏగిందండి. ఏగాక దీన్ని బౌల్లో అయితే తీసుకుంటున్నాను. చూడండి చాలా బాగుంటుందండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. బయట కొనే పకోడీ ఎలా ఉంటుందో మనం చేసుకుంటే ఇంట్లో కూడా అలానే ఉంటుంది. మనం కావాలంటే రెడ్గా కావాలంటే ఇందులో ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చండి. నేనైతే ఏ కలర్ కూడా వేసుకోలేదు. వేసుకోకుండా చూడండి చాలా బాగా వచ్చింది అయితే, చాలా బాగుంటుందండి. అలా టూ త్రీ టైమ్స్ తీసుకొని వేసుకోవాలండి. వేసుకుంటే చూడండి రెడీ అయిపోయింది మన పకోడీ అయితే టేస్టీగా ఎమ్మీగా. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఈ పకోడీని ఇలా సాస్తో అయినా ఆనియన్స్తో అయినా తింటే చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Okay bye, thank you for watching.